ఇప్పుడు అఘోరి మీకు ఏమవుతాడు?
మా అన్న.
మీ అన్న అవుతాడా?
ఆ.
అవునా?
అవును.
లేదు బ్రో, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, వర్షిని పెళ్లి చేసుకున్నారు కదా, మరి ఏం చేస్తారు వాళ్ళు కార్లో?
అవు అవు. ఏమోనా, కార్లో వస్తారు, తిరుగుతారు, అటు ఇటు తిరుగుతారు, మళ్ళీ ఇంటికి వస్తారు రాత్రి, మళ్ళీ పొద్దున 5 గంటలకు రైట్. అంతే.
కార్లో ఏం చూడట్లేవా వాళ్ళు?
నేను చూడనా, నాకు చూపిస్తా పక్కన కూర్చొని. వాళ్ళు ఎటో పోతారు.
అంటే ఇద్దరు
మీకేం చేయట్లేరా నీ ముందు?
నా ముందు ఏం అవ్వదు వాళ్ళది. మా తాత ఉంటాడు ఆడ, నా తాత ఉంటాడు, ఆ తాత కాడికి పోతారు, హలో హలే హలో అంటారు, కథ మారాడ ఉంటారు.
అసలు ఏముందని అవుతాయి.
ఓం భీం క్లీం క్లైమ్ అంటారు.
Clean climb Google Chrome.
అంతే. ఆ
అదే అంటారా?
Chrome అంటాడు కాదు, మీ అన్నకు మంత్రాలు వచ్చా నిజంగా?
అదే అట్లే ఏమోనా వాళ్ళకి తెలియాలి, నాకెందుకు తెలుస్తుంది.
మీ అన్నకు మంత్రాలు వచ్చా?
దొంగ మంత్రాలు అంతే.
దొంగ బాబు ఆడు దొంగ మంత్రాలు.
మీ వదిన ఏం చేస్తుంది?
ఆ? ఆ?
బ్రో బ్రో బ్రో, మీ వదిన వర్షిని ఏం చేస్తుంది?
ఆనా? ఏం లేదు, వాళ్ళ మమ్మీ పట్టుకోవతుందని కార్లో రాసుకుంటుంది వెనక డిక్కీలా. అలా మమ్మల్ని వచ్చినప్పుడు లైట్ కార్లో ఉంటది, వాళ్ళ మమ్మల్ని పోయినప్పుడు మా ముందర సీట్లు ఉంటది.
మరి పుర్రెలు అన్నం తింటుందా, ఏం తింటుందా మీ వదిన?
ఏమోనా వాళ్ళకి పోయి అడుగుర్రి.
మనిషి మాంసం తింటుందా?
ఆ?
మనిషి మాంసం తింటా అంటుందిగా.
మనిషి మాంసం
ఏమో తింటా మనిషి మాత్రం నా కార్లు కొరికింది ఈడ. అవునా తింటా అని.
అవునా?
మా అన్న చెప్పిండంట తింటా అని.
ఎక్కడ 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 కొరికింది?
ఇక్కడ కొరికింది, గట్టిగా కొరికింది.
అమ్మో, పెక్కు పట్టుకు లాగేసింది.
ఇట్లా వడ్డీ ఇట్లా చికెన్ పీస్ లాగినట్టు లాగింది, కాళ్ళు వస్తుంది ఇప్పుడు ఈడ.
ఓకే,
మీ అన్న కొరికినా ఇక్కడ పిల్లలు గిట్ట కొరికినా ఏమన్నా?
ఏమో అన్న, నాకు కొరకలే.
నీకు
నీ కొరకలేదు.
ఎవరు కొరికిన అనుకుంటున్నారా?
ఆ?
ఎవరిని కొరికినట్టు?
ఎవరిని కొరికిరో వాళ్ళకి తెలియాలి, నాకెందుకు తెలుస్తాయి.
కాదు, మీ అన్న బట్టలు వేసుకోవడం నువ్వు వేసుకున్నావు.
మా అన్న సిగ్గుశరం లేకనే నేను వేసుకున్నానా?
అవునా?
అవు.
ఓకే, మీ అన్న ఎక్కడ ఉన్నాడు?
మీ అన్నకు బుద్ధి లేదంటావా?
ఇప్పుడు
ఆ?
మీ అన్నకు బుద్ధి లేదా?
ఎక్కడ ఉన్నాడు?
ఏమో నా వానికి తెలవాలి, అని బుద్ధి ఉందో ఏందో.
బ్రో బ్రో, నీకు ఎందుకు ఈడ వదిలేసి వెళ్ళిపోయాడు మీ అఘోరి అన్న?
ఏమో వాళ్ళిద్దరు పోతాను నాకు వదిలేసి వచ్చారు, మళ్ళీ రేపు వస్తా అన్నారు. ఇగో ఈడనే అనుకున్నా, పొద్దున్న లేచినా ఇగో ఈడికి వచ్చి.
అన్న వదిన ఈడ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు నిన్ను?
ఏమో వాళ్ళేమో పని చేసుకోవడానికి పోయారు, నాకు ఈడ వదిలేసి పోయారు.
అమ్మో, పని చేసుకుంటే ఉండాలి కదా మ్యాటర్.
ఏం పని బ్రో?
ఏమో నా వాళ్ళకి తెలవాలి.
ఏం పని చేసుకుంటారు వాళ్ళిద్దరు?
మీ అన్నలాగా నువ్వు పిల్లని చూసుకో, మీ అన్నలాగా నువ్వు ఒక పిల్లని చూసుకోయాడా?
ఏమో. ఆ? వద్దు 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 వద్దు, నాకుంది ఆనా.
మీ అన్నకు మ్యాటర్ లేదు కదా.
అందుకే చూస్తా అంటున్నా కదా.
ఆ దారిలోకి వచ్చావా?
ఓకే, అంటే అన్న చూసుకోకపోతే నువ్వు చూసుకుంటే
ఓ ఆ దారిలోనే వచ్చిన. అరే
గ్యాప్ లో గ్యాప్ లోనా?
అదే కదా.
చూసుకుంటా చూసుకుంటా.
ఓకే, మీ వదిన పిల్లల కొరికినా అన్నావుగా నువ్వు,
నా తొడ కొరికిందా? పిర్రలు ఎందుకు కొరుకుతాయి? మా అన్న పిర్రలు కొరికింది నిన్న.
తొడెక్కడ ఎక్కడ కొరికింది చూపించు.
ఎక్కడ కొరికింది బ్రో?
ఇగో ఇక్కడ కొరికింది, చూపించకూడదు, బట్టలు లేదు లోపల, డ్రాయర్ కూడా వేసుకోలే, వాసన వస్తుందని వేసుకోలే నిన్న డ్రాయర్.
లేదా
ఉతుకోలే ఉతుకోలే, డ్రాయర్ ఉతుకోలే.
ఆయిల్ వస్తలే.
చూడకూడదా?
అఘోరీలు డ్రాయర్ వేసుకోరు కదా బ్రో.
నేను వేసుకోలే అందుకే ఇప్ప అంటున్నా అన్న. ఓ ఇక్కడ గుడి కాడ దొరికింది, ఇగో వేసుకున్నా.
ఓకే, మీ అన్న అఘోరి ఏమేమి దీక్షలు చేస్తాడు ఇంట్లో కూర్చొని? మంత్రాలు చదువుతాడా?
ఏం చేయడు. ఆ?
మంత్రం
మంత్రాలు ఏమైనా చదువుతాడు?
మంత్రాలు లేదు బొంగులు లేదు, కెమెరా పెడితే ఆ హోనయ్యా అంటాడు అంతే.
గూగుల్ క్రోమ్ అంటాడా?
అది లిప్స్టిక్ రక్తమా?
ఆ?
లిఫ్ట్ రక్తం అది.
ఏమో మా అన్న నువ్వు నిన్న కూర్చోబెట్టి నేమేమో రాసిండు.
కాదు తమ్మి, నువ్వు రాసుకున్నది ఇప్పుడు పౌడరా విభూదా?
ఆ?
పౌడరా విభూదా?
ఏ పాన్స్ పౌడర్ 10 రూపాయలకు దొరికిందా మా ఇంటికాడ?
పౌడర్. మీ అన్న కూడా అదే రాస్తాడు కదా.
అవు.
మరి
ఆ జుట్టు వచ్చింది మరి జుట్టు, అంత పెద్ద జుట్టు ఎట్లా వచ్చింది మీ అన్నకు నీకు?
ఆ? మా అన్నకు లేదు జుట్టు, విగ్గు. నాకు ఇగో ఒరిజినల్ జుట్టు.
సూపర్.
సూపర్ నువ్వు. Okay bro.
Okay.
చాలా.
ఏం చెప్తావు మరి మీ అన్న రమ్మని చెప్పు.
ఏ బాగా చెప్పారా?
ఆ?